హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా చూస్తూ చూస్తూ ఇంత ఘోరంగా తయారవుతున్నారు ఏంట్రా బాబు అన్నట్టుగా తయారైపోతుంది సీరియల్ మొత్తం కూడా. ఎందుకంటే ఈ హరివర్ధన్ అనే ఆయన యొక్క పంతంతో ఎలా చేస్తున్నాడంటే వాళ్ళిద్దరి జీవితాన్ని నాశనం చేస్తున్నాడు అన్నట్టుగా అయిపోయింది. ఇక ఈయన ఎప్పుడు కూడా ఈయన కూతురు గురించి ఆలోచిస్తున్నాడు, కానీ అసలు ఆ అమ్మాయి లైఫ్ ఏంటి, ఆ అమ్మాయికి ఇష్టమైనది ఏంటి అనే దాని గురించి అర్థం చేసుకోకుండా ఉన్నటువంటి ఆ గొడవని ఇంకా కాస్త పెద్దదే చేస్తున్నాడు. కానీ అస్సలు వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధల్ని తప్పించి కూతురు అల్లుడిని ఇద్దరిని ఒక దగ్గర చేరుద్దాము, సో దేవా మంచివాడే కదా, ఈ ఒక చిన్న పనే కదా తను చేస్తున్నాడు, దాన్ని చిన్నగా మెల్లగా మారుద్దాము, సో వారి కాపురాన్ని నిలబెడదాము అనే ఉద్దేశం ఎక్కడా కనిపించట్లేదు. ఉన్నవన్నీ చెడగొట్టుకుంటూ పోతూ ఉన్నాడు. అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఇక భాను అయితే ఆటో వేసుకుని సంతోషంగా ఇక దేవా పెళ్లి చేసుకుంటాడన్న మాట వినగానే ఇక రెక్కలు వచ్చేసాయి భానుకి. ఇక ఈ భాను అయితే ఆటో వేసుకొని దేవా వాళ్ళ ఇంటికి స్వీట్స్ పట్టుకొని వచ్చేస్తుంది. ఇక స్వీట్స్ పట్టుకొని వచ్చి అత్త అత్త అని చెప్పి నాకు పెళ్లి కుదిరింది అని చెప్పి చెప్తుండగానే ఇక అందరూ సంతోషంతో ఓ మంచిది భాను, ఎవరు ఆ పెళ్లి కొడుకు, సో నీకు నిజంగా పెళ్లి కుదరడం చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఆశీర్వాదం కూడా ఇస్తారనమాట. ఎవరో పెళ్లి కొడుకు తెలియకుండానే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక ఎవరు ఆ అబ్బాయి అని చెప్పి అడిగితే ఇంకెవరో కాదు అత్త, నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్న దేవా బావే అని చెప్పేసి దేవానే అని చెప్పి చెప్తుందనమాట. ఇక అందరూ షాక్ అయిపోతారు. అదేంటి అందరూ షాక్ అయిపోయారు? ఇక దేవా బావే చెప్పాడు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి, మీరు కూడా ఆశీర్వాదం ఇచ్చేశారు కదా, ఓకే, ఇక నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది, ఇక మా ఇద్దరి పెళ్ళిని ఎవరు ఆపలేరు, ఇక ఎప్పటి నుంచో తనకి నా మీద ప్రేమ ఉన్నా కానీ దాచుకుని ఉన్నాడు, ఇప్పుడు బయట పెట్టేశాడు అని చెప్పేసి ఏదో మాట్లాడుతూ ఎగురుతూ ఉంటే ఇక అందరూ మాత్రం షాక్లోనే ఉండిపోతారు. ఇక దాంతో దేవా వాళ్ళ అమ్మకి చాలా కోపం వచ్చి, నీకెన్నిసార్లు చెప్పాను భాను నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడద్దని, తనకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇక నువ్వు తన మీద ఉన్నటువంటి ప్రేమను చంపేసుకొని కామ్గా నీ పాటికి నువ్వు ఉండు, నువ్వు వేరే పెళ్లి చేసుకో అని చెప్పి చెప్తుంటే, అత్త నువ్వు కామ్గా ఉండత్తా, దేవానే చెప్పాడు డైరెక్ట్గా మిథున ముందే చెప్పాడు తనను నన్ను ప్రేమిస్తున్నానని, నన్ను పెళ్లి చేసుకుంటానని, ఇంకా ఇంకేంటి ఆ దేవా మారిపోయాడు, సో అప్పట్లా కాదు ఇప్పుడు దేవా చాలా మారిపోయి నా మీద చాలా ప్రేమ చూపిస్తున్నాడు, నిజంగానే నువ్వు కావాలంటే వెళ్ళి మిథునని అడుగు, మిథున ముందే ఇదంతా జరిగింది అని చెప్పి చెప్తారనమాట. ఇక అందరూ దాంతో అదేంటి అలా అంటున్నావు, మిథున ముందు జరగడం ఏంటి అంటే ఏమైంది, మీరంతా ఎక్కడ కలిశారు అని అడుగుతూ ఉంటారనమాట. ఇదంతా నాకు తెలియదు కానీ మొత్తానికి దేవా అయితే నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, నాకు అదే కావాలి, ఇక నేను వెళ్ళి మా అమ్మతో చెప్తాను ఇదంతాను, హ్యాపీగా సంతోషంగా నేను మీ కోడళ్ళు అయితే అయిపోతాను, ఇక ఆ మిథున నుంచి మన కుటుంబము సేఫ్ అయిపోతుంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ సూర్యకాంతము అలాగే రంగా ఇద్దరు కూడా నోరు తెరుచుకోబోతారు. అయ్యో ఏంటిది, ఇదేంట్రా బాబు, ఆమె వెళ్ళిపోయింది మళ్ళీ ఏమొస్తుందా అన్నట్టుగా, ఇదంతా కళ నిజమా అన్నట్టుగా ఆశ్చర్యపోతూ ఉంటారనమాట.
ఇక దాంతో ప్రమోదిని వచ్చేసి భాను నిజం చెప్పు, అసలుకి దీనికి అంతటికి అసలుకి ఏంటి, ఆ మిథునకి ఎలా తెలిసింది, అసలు మిథున ఎక్కడ కలిసింది చెప్పంటే ఒక రెస్టారెంట్లో కలిసింది అన్నట్టుగా చెప్తారు. అంతేకాని ఇంక విషయం అంతా చెప్పదనమాట. ఇక దాంతో అందరూ అలా ఉండిపోతే ఇక భాను మాత్రం నేను మా ఇంటికి వెళ్ళి మా అమ్మకి చెప్తానని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఇక అక్కడికి సూర్యకాంతం అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి, సూర్యకాంతం సూర్యకాంతం భలే మంచి న్యూస్ చెప్పేశావు నువ్వు, ఇక ఆలస్యం చేయకుండా చూడు ఆ తుఫాను అంటే వాతావరణం లాగా ఎప్పుడు ఎండొస్తుందో ఎప్పుడు వాన వస్తుందో తెలియదు కదా, అలాగే గోల్డ్ రేట్ ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో కూడా తెలియనట్టుగానే ఈ యొక్క దేవా మనసు కూడా ఎప్పుడు మారుతుందో ఎప్పుడు ఏం మాటిస్తాడో ఏం చేస్తాడో అస్సలు అర్థం కాదు. నువ్వు వెంటనే మీ అమ్మ నాన్నకి అదే మీ అమ్మకి చెప్పేసి నువ్వు తాంబూలాలు ఎత్తుకొని వచ్చేసి మా వియంకులు అంటే నిశ్చితార్థం చేసేసుకుందువు అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక దాంతో అక్క భలే మంచి ఐడియా ఇచ్చావక్క, ఇక వెంటనే నేను మా అమ్మకి చెప్పి నేను ఇక నిశ్చితార్థానికి రెడీ చేసేసుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ మిథున వాళ్ళ ఇంట్లో అందరూ కూర్చొని, ఏంటి మిథున నువ్వు అసలు ఏం చెప్తున్నావు, దేవా ఎందుకు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానన్నాడు, అయినా నువ్వు అసలు దేవాని ఎక్కడ కలిసావు, అసలు దేవా వాళ్ళ ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేసావు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. ఇక మౌనంగా కూర్చొని ఉంటుంది మిథున. ఇక ఏంటి చెప్పు, నోరు తెరవకుండా ఏమీ మాట్లాడకుండా ఉంటే ఏం అర్థమవుతుంది, అసలు ఏం జరుగుతుంది, దేవా ఎందుకు అలా చెప్పాడు చెప్పు మిథున అని చెప్పి అంటూ ఉంటే ఇక దాంతో ఈయనున్నాడు కదా పులి, పులి ఎవరు, జడ్జి గారు అంటే హరివర్ధన్. ఏంటి లలిత నీది, ఎందుకు అమ్మాయిని అంత ఇబ్బంది పెడుతున్నావు, వాడు అసలుకి మంచి పనే చేస్తున్నాడు కదా, వాడిని అసలు వదిలేసేయండి, వాడు ఏం చేశాడు, ఎవరినైనా పెళ్లి చేసుకుని మీకెందుకు అని చెప్పి చెప్తుంటాడనమాట. ఇక దాంతో త్రిపుర కూడా కామ్గా ఉండదు కదా. త్రిపుర వచ్చేసి అట్లాంటి వేస్ట్ ఫెలో, అట్లాంటి ఎదవ మనకు తెలుసు కదా, మన మిథున మెడలో ఎట్లా తాళి కట్టాడో, అలాంటి వెధవకి ఆడోళ్ళంటే విలువ లేదు ఏమీ లేదు, అందుకే తన మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు వేరే అమ్మాయి మెడలో తాళి కడతానంటున్నాడా, వాడి నుంచి మనం ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తాము, వాడు అలాంటి వాడే అని మనకు అర్థమైపోయింది కదా, అట్లాంటి చేతగాని వెధవని వదిలేసే మిథున వాడి గురించి ఆలోచించడము అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా కోపం వచ్చేస్తుంది కానీ కామ్గా ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే లలిత నీకు ఇంకొకసారి చెప్తున్నాను, వాడిని ఊరికే అల్లుడు అల్లుడు అని పిలవద్దు, అసలు వాళ్ళిద్దరినీ నువ్వు ఎందుకు వచ్చేసిందని మిథునను కూడా అడగద్దు, ఇక తన నిర్ణయం తను తీసుకొనివ్వండి, తను ఎన్ని సంవత్సరాలు నేను 22 సంవత్సరాలు తనని జాగ్రత్తగా కాపాడుకొని వచ్చింది, ఇందుకోసమే కదా తను తప్పుడు నిర్ణయం తీసుకోకుండా ఇప్పుడు మంచి నిర్ణయం తీసుకుంటుంది, తను కొన్నిసార్లు మనం నమ్మిన వ్యక్తులే మనల్ని మోసం చేస్తే ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు, సో కాబట్టి ఇప్పటికైనా తను కళ్ళు తెరుచుకొని మన ఇంటికి వచ్చేసింది, అదే నాకు కావాల్సింది అని చెప్పి చెప్తూ ఉంటే ఇక లలిత అంటుంది, ఏంటండి మీరు మాట్లాడేది, అమ్మాయి అల్లుడిని వదిలేసి వస్తే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడాలి, వాళ్ళ కాపురాన్ని సరిచేయాలి, కానీ మీరేంటి వచ్చేసింది మంచిదే అని చెప్పి అంటూ ఉన్నారు, అసలుకి మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే లలిత నీకు చెప్పేది అర్థం కావట్లేదా, వాళ్ళిద్దరూ అల్లుడు కూతురు అన్న అనద్దు దయచేసి, ఇక వాడిని అల్లుడుగా కూడా పిలవద్దు, సో ఇక నాకు వాళ్ళిద్దరూ విడిపోయి చక్కగా ఎవరి జీవితాల్లో వాళ్ళు ఉంటేనే మంచిది అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట.
ఇక దాంతోపాటు తన భవిష్యత్తు ఎలా ఉండాలో నేను ఎలా కోరుకున్నానో అలాగే ఉంటుంది. తన భవిష్యత్తు నేను ఎలా తీర్చిదిద్దానో చూస్తూ ఉండండి. సో తన మీద నేను చాలా ఆశలు పెట్టుకున్నాను. ఇప్పటికైనా నా ఆశలన్నీ తీర్చే టైం అయితే వచ్చేసింది కాబట్టి నేను చూసుకుంటాను అమ్మాయి లైఫ్ని, నువ్వు మాత్రం జోక్యం చేసుకోవద్దని లలితకు చెప్తాడు. ఇక దాంతో త్రిపుర వచ్చేసి, త్రిపుర నిజంగా నీకు అసలు బుద్ధి లేదు, అందం ఉంది, చదువు ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి కదా, నీలాంటి అమ్మాయి అట్లాంటి వేస్ట్ గాడి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, అట్లాంటి పనిహిమాలనోడు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, వాడి బుద్ధి చూసావు కదా, నా తమ్ముళ్ళు లాంటి పెళ్లి చేసుకున్నావు అంటే నిజంగా వాడికి చెప్పుతో కొట్టినట్టు అనిపిస్తుంది దేవాకి. సో నువ్వు నా తమ్ముడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండని చెప్పగానే ఇక మిథున కోపం వచ్చేసి, ప్లీజ్ వదిన అందరూ కలిసి నన్ను వదిలేసేయండి, నా పాటికి నేను ఉంటానని చెప్పేసి పైకి వెళ్ళిపోతుంది అనమాట. సీరియల్లో ఇంత సీరియస్నెస్ ఉంటే ఏదో ఒక జోక్ కామెడీ ఉండాల్సిందే కదా. మన రంగా అలాగే సూర్యకాంతం ఇద్దరు కూడా కొద్ది ఫన్నీ కాన్వర్జేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఒక ప్లేట్లో ఒక ఐటెంని రెడీ చేసుకొని వచ్చి, ఏమండి నీకోసం నేను ఒకటి తయారు చేసుకుని వచ్చాను, పైకి లేచి ఇది తినండి అని చెప్పి చెప్తుంటుంది. ఏంటే ఏం చేసుకుని వచ్చావు, నీకు వంటే రాదు, ఇంకా నా కోసం డిషెస్ కూడా చేసుకుని వచ్చావు అంటే, అవునండి మనము కొత్తగా ఒక ఆన్లైన్లో ఒక కుకింగ్ షోని మొదలు పెట్టబోతున్నాము, నా వంట మీ కడుపులో మంట ఇదంతా అనే షోని. సో దాంట్లో నేను ఒక వెరైటీ వంటకం చేసుకొచ్చాను, అది తిని ఎలా ఉందో మీరు చెప్పండి అంటే, అమ్మో నువ్వు చేసిన తిండి తింటే ఇక నేను పోయినట్టే, నీకు మళ్ళీ చెప్పడం కూడా అంటే, లేదు లేదు నువ్వు తినాల్సిందే, నువ్వు తినకపోతే ఇదిగో ఈ కత్తితో పొడి చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓరనాయన ఈ మనిషితో పొడిచినా పొడి చేస్తుంది. సరే ఏం ఐటమే చూపించానంటే ప్లేట్ తీయగానే బొగ్గుల్లాంటివి ఉంటాయన్నమాట. ఏంటే ఇది అని అంటే, ఇది మంచూరియా, ప్రతి ఒక్కరు మంచూరియాని నూనెలో కాలుస్తారు, నేను మాత్రం దీన్ని బొగ్గుల్లో కాల్చాను, అందుకే ఇంత వెరైటీగా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓసే నీ కడుపు మండ, ఏంటే ఈ వంటకాలు, ఇవి తిన్నానంటే నేను అసలు పోతానే ఇంకే అంటే, ఏయ్ నువ్వు తినాల్సిందే ఖచ్చితంగా, నువ్వు తిని ఎలా ఉందో చెప్పాల్సిందే, అప్పుడే మన షోలో అసలు నేను చేసిన వంటకి మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ని నేను వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను, అప్పుడు అందరూ మన వీడియోస్ని లైక్ చేస్తారు అని చెప్పేసి ఇలా ఫన్నీ కాన్వర్జేషన్ జరుగుతూ ఉంటుంది. చాలా నవ్వొస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయిపోయిన వెంటనే దేవాకు వచ్చేసి మిథున వచ్చినట్టు, మిథున తన చేతిలో టవల్ పెట్టినట్టు, బ్రష్ చేసినట్టు, కోంబిస్తున్నట్టు ఒక్కొక్కటిగా కళ్ళలో వస్తూ ఉంటుందన్నమాట. ఇక తను స్నానం చేసి రాగానే బట్టలు రెడీ చేసి పెట్టి, అలాగే కాఫీ ఇస్తే ఆ కాఫీ తను తాగుతున్నట్టు, ఇక తన బుగ్గలు పెట్టుకుని ఏంటి మగుడ్స్ నేను చూడు, నేను లేకపోతే నీ జీవితము ఏమీ ఉండదు, సంతోషం ఉండదు, ఎవరు పనులు చేసే వాళ్ళు ఉండరు, నేనున్నాను కాబట్టి నీ లైఫ్ ఇంత బాగా సాగుతుంది మొగుడ్స్, అయినా నన్ను వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తావు, నీ జీవితంలో నుంచి, నీ జీవితంలో నేను లేకపోతే ఇంకేమీ ఉండదు, శూన్యమే అని చెప్పి తన బుగ్గలు పట్టుకుని ఇలా అంటున్నట్టు చేస్తూ ఉంటాడు, తల ఊపుతూ ఉంటాడు. అది చూస్తే అది కలలో ఇవన్నీ అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున అంటూ పైకి లేసాడు. నిజమే మిథున, నిన్ను నేను పంపించేశాను, కానీ నా జీవితంలో నువ్వు లేకపోతే ఇక నా జీవితం అంతా శూన్యమన్న విషయం నాకు తెలుసు, కానీ ఏం చేయమంటావు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక రేపటి రోజున ఏం జరుగుతుంది, వీళ్ళ అత్త మామ ఇద్దరు కూడా ఏమనుకుంటారంటే భాను వచ్చి వెళ్ళిన తర్వాత ఏంటండి వీడి లైఫ్ అంతా ఇలా ఉంది, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు, అనవసరంగా మిథున మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు మిథునని పంపించేశాడు, మళ్ళీ భానుని పెళ్లి చేసుకుంటానని చెప్పాడంట, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, మిథునకి వీడికి మధ్య ఏదో పెద్ద సమస్య ఉన్నట్టుంది, మనం ఫస్ట్ మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు మిథునని కనుక్కుందాము, మిథునని మాట్లాడి మన ఇంటికి తీసుకుని వచ్చేద్దామని వీళ్ళిద్దరూ అనుకుంటారు. సరే వాళ్ళ ఆయన కూడా ఒప్పుకుంటాడనమాట. ఇక అలాగే వీళ్ళిద్దరూ రేపటి రోజు హరివర్ధన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మిథునతో మాట్లాడాలి, మిథునని మేము తీసుకుని వెళ్తామని చెప్పగానే ఇక మళ్ళీ ఈయన డ్రామా స్టార్ట్ చేసేస్తాడు జడ్జి గారు. మీ కాళ్ళు పట్టుకుంటారు, నా కూతురి జీవితాన్ని నాశనం చేయకండి, అలాంటి వెధవ దగ్గరికి నేను పంపించను, వాడు ఉంటే నా కూతురికి అపాయమే అని చెప్పేసి ఈ మాటలన్నీ చెప్తాడు. ఇక దాంతో దేవా వాళ్ళ నాన్న అమ్మ మనసు కూడా విరిగిపోతుంది. ఇక రేపు భాను నిశ్చితార్థం కోసం వస్తుంది. అప్పుడు దేవా వద్దంటాడు, కానీ వాళ్ళ నాన్న చేసుకోవాలంటాడు.